గోదాదేవికి రంగనాథ స్వామిపై ఉన్న భక్తి ప్రేమతో తననే భర్తగా పొందాలనుకుంది. దానికోసం ధనుర్మాస వ్రతాన్ని చేపట్టింది. తిరుప్పావైని గానం చేసింది. అందులో 28వ పాసురం ఇలా ఉంది. கரவைகள் பின் சென்று கானம் சேர்த்துண்போம் அறிவொன்றுமில்லாட ஐக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையாம் குறை நொன்றுமில்லாத கோவிந்தா உத்தன்னோடு உறவேல் நமக்கு கொளிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உன்றன்னை சிறு பெறலைத்தனவும் சீறி அருளாதே இறைவா நீ தாராய் பறை ఏలోరెంబవాయ్ అంటూ గోదాదేవి 28వ పాసురం గానం చేసింది. కొరతలకు అతీతుడ గోవింద, ఆలమందను అడవికి తోలుకొని పోయి మేపుచూ అక్కడే పొట్టపోసుకునే గొల్లలం మేము. మేము అల్పులం, అజ్ఞానులం. అట్టి మా కులమును నీవు జన్మించుట మా భాగ్యము. మీకు మాకు గల సంబంధం మాన్పుటకు ఎట్టి వారికిని సాధ్యం కాదు. లోకజ్ఞానం లేని కారణముగా ఆప్యాయంగా నిన్ను పేరెట్టి పిలిచినందుకు మాపై ఆగ్రహించకు. నీవు పరంధాముడవు. మా ప్రార్థనలను అంగీకరించి మమ్మల్ని కృపచూడుము.